మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Chandrababu గారి 6 నెలల పాలన మీద వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. చెప్పాల్సింది చెప్తూనే చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం మీద, కుటుంబాన్ని ఆయన చూసుకున్న విధానం మీద సంచలన కామెంట్ చేశారు. అది ఒకసారి చూసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి నిజానిజాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఎవరి మీదైనా సరే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాడు. ఈయనే మన సింపథైజర్ ఎవరైనా ఉంటే వాళ్ళ పేరుతో ఫేక్ ఐడి క్రియేట్ చేస్తారు. వాళ్ళతో మన వాళ్ళని తిట్టిస్తాడు, మనం తిట్టించినామని బయట ప్రచారం చేస్తాడు. అంటే ఇటువంటి మనిషి ప్రపంచ చరిత్రలో చాలా అరుదుగా దొరుకుతాడు, అరుదుగా పుడతాడు. ఒక రాక్షసులు అప్పుడప్పుడు పుడతా అంటారు. ఈ మనిషి నిజంగా అట్లా అంటాడు. మన కర్మ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పుట్టడం. ఏ చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు, సూటిగా నేను చంద్రబాబు ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అయ్యా చంద్రబాబు, నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? చంద్రబాబు అడుగుతాను ఇదే సూటి ప్రశ్న. మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు. ఇదే చంద్రబాబు అడుగుతున్నాను, నీ తల్లిదండ్రులు ఎవరో, చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా? రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటల భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా? కనీసం వాళ్ళిద్దరూ కాలం చేస్తే కనీసం తలకొరివైనా పెట్టావా వాళ్ళకు? నేను చంద్రబాబు నాయుడు ప్రశ్న అడుగుతాను.
సో విన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్. ఒకసారి రెండు కామెంట్స్ దీంట్లో. ఒకటి, తల్లిదండ్రులకి కుటుంబానికి చంద్రబాబు గారు ఇచ్చిన ప్రయారిటీ ఒకటి, ఫేక్ ఐడీల గురించి ఒకటి. ముందుగా ఫేక్ ఐడీలు ప్రస్తావించారు కాబట్టి అది మాట్లాడిన తర్వాత నేను కుటుంబ విషయానికి వచ్చేస్తాను. ఫేక్ ఐడీలు అంటే ఆయన చెప్పేది ఏంటంటే, వైసీపీ కార్యకర్తల పేరుతో, నాయకుల పేరుతో, వాళ్ళ అనుచరుల పేరుతో వీళ్ళే టీడీపీ వాళ్ళే ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను తిట్టినట్టు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తిట్టించినట్టు ప్రచారం చేస్తారు, అది చంద్రబాబు నాయుడు గారే చేపిస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఒకవేళ అదే నిజం అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పరు, నిజాలు మాత్రమే చెప్తారు, విలువలు విశ్వసనీయతకి మారు పేరు, ఆయన నిజమే చెప్పారు అనుకుందాం. నిజంగా టీడీపీ వాళ్ళే వర్ర రవీందర్ రెడ్డి పేరుతోనో ఇంకొకరి పేరుతోనో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి షర్మిల గారిని, విజయమ్మ గారిని తిట్టించారు, అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు పాపం అనుకున్నారు. మరి నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కదా, మరి ఎందుకు షర్మిల గారిని తిట్టిన వాళ్ళ మీద, లేదు విజయమ్మ గారిని తిట్టిన వాళ్ళ మీద, వాళ్ళ క్యారెక్టర్ మీద ప్రచారం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు? వర్రా రవీందర్ రెడ్డి గారిని భారతి గారు పిఏగా ఎందుకు పెట్టుకున్నారు? భారతీ సిమెంట్స్ ఎందుకు పెట్టుకున్నారు? వైసీపీ సోషల్ మీడియాలో ఎందుకు పెట్టుకున్నారు? సరే, వర్ర రవీందర్ రెడ్డికి ఏ పాపమో తెలియదు. అసలు షర్మిలను తిట్టింది లేదా విజయమ్మ గారిని తిట్టింది వర్రా రవీందర్ రెడ్డి కాదు, ఆయన పేరుతో టీడీపీ వాళ్ళే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి తిట్టారు అని నిజమే అనుకుందాం. మరి శ్రీరెడ్డి అయితే ఆ మొహం కూడా మీడియాలో కనపడింది కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని శ్రీరెడ్డి షర్మిల గారిని, విజయమ్మ గారిని, ప్రత్యేకించి షర్మిల గారిని, సునీత గారిని చాలా దారుణంగా తిట్టారు కదా. మరి శ్రీరెడ్డికి ఏం చెప్తారు? మరి ఇంటూరి రవికిరణ్ అనే అతను షర్మిల ఫోటోలు, విజయమ్మ ఫోటోలు, సునీత ఫోటోలు ఇవన్నీ కూడా మార్పింగ్ చేసి ప్రచారం చేశాడు కదా. ఇంటూరి రవికిరణ్ మీ సోషల్ మీడియాలో ఒక క్రీ రోల్ పోషించాడు కదా. అతనికి మీరు గవర్నమెంట్ తరపున శాలరీ ఇచ్చినట్టు కూడా ఆధారాలు కనపడుతున్నాయి కదా. మీరు అక్రిడేషన్, గవర్నమెంట్ అక్రిడేషన్ కూడా ఇచ్చారు కదా అతను జర్నలిస్ట్ అన్నట్టు, అది కూడా క్లియర్గా కనపడుతుంది కదా. మీరు దీనికి ఏం చెప్తారు? బోరుగడ్డ అనిల్ కుమార్ మొహం కనపడుతుంది, పేస్ కనపడుతుంది, సోషల్ మీడియాలో అతనే డైరెక్ట్గా మాట్లాడాడు కదా. అతని పేరుతో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి కామెంట్ చేయడం పక్కన పెట్టండి, కానీ వీడియో రిలీజ్ చేసిన వాళ్ళ పేరు చెప్తున్నాను. శ్రీరెడ్డి, పంచ్ ప్రభాకర్, బోరుగడ్డ అనిల్ కుమారు, ఇదంతా పోనీయండి. సరే, వీళ్ళందరినీ పక్కన పెట్టేద్దాం. కొడాలి నాని బూతులు తిట్టాడుగా చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, మరి నువ్వు పార్టీగా వారించలేదు కదా, పైగా మంత్రి పదవి ఇచ్చి ఎంకరేజ్ చేసావు కదా. చంద్రబాబు నాయుడు గారి భార్యని వల్లభనేని వంశీ చాలా కామెంట్ చేశాడు, దారుణంగా కామెంట్ చేశాడు కదా, అత్యంత దారుణంగా లోకేష్ గారి పుట్టుకని అవమానించాడు కదా. నువ్వు ఎంకరేజ్ చేసావు కదా, నీ పార్టీలో టీడీపీ తరపున గెలిచిన నీ పార్టీలో చేర్పించుకుని మరి ఎంకరేజ్ చేసావు కదా. మళ్ళీ మన ఎన్నికల్లో టికెట్ కూడా ఇచ్చావు కదా. చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడుతుంటే చంద్రబాబు గారి భార్యను ఉద్దేశించి మాధవరెడ్డి మాధవరెడ్డి అంటూ అంబటి రాంబాబు కామెంట్ చేసింది రాష్ట్ర ప్రజలంతా చూశారు కదా. అతనికి మంత్రి పదవి ఇచ్చావు కదా నువ్వు. అంబటి రాంబాబు నీ పార్టీలో ఉన్నాడు, ఆర్కే రోజా నీ పార్టీలో ఉంది, కొడాలి నాని నీ పార్టీలో ఉన్నారు. పైగా వీళ్ళంతా మంత్రులు. వీళ్ళు చేసిన పని ఏంటి? Pawan kalyan గారి భార్యను తిట్టడం, చంద్రబాబు నాయుడు గారి భార్యను తిట్టడం, వాళ్ళ కుటుంబాలు వ్యక్తిత్వ కారణాలు చేసింది వీళ్ళు కదా. అంటే చేసినంత నువ్వు చేసి టీడీపీ వాళ్ళ మీద నెట్టాను నువ్వు ఎందుకు ప్రయత్నం చేస్తావు? చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టాను నువ్వు ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? అప్పుడు అంతే, వివేకానందరెడ్డి గారి మర్డర్ జరిగితే ఫస్ట్ ఏమో గుండెపోటాన్ని క్రియేట్ చేద్దాం అనుకున్నారు, అది వర్కౌట్ కాలే, అది అత్యాన తెలిసిపోయింది. తెలిసిపోయేసరికి అది నారావారి రథ చరిత్రని టీడీపీ వాళ్ళ మీద నెట్టబోయారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు అంతే, ఇదేదో రిలయన్స్ వాళ్ళు సోనియా గాంధీ చంద్రబాబు కలిసి చేశారని చంద్రబాబు మీదకి నెట్టాలనుకుని అనుకున్నాడు. మళ్ళీ అదే రిలయన్స్ కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. మరి తండ్రిని చంపాడని అనుమానం ఉన్నోడికి ఎవడైనా రాజ్యసభ సభ్యుడు ఇస్తాడా? ఏపీతో ఎలాంటి అనుబంధం లేదు, వైసీపీతో ఎలాంటి బంధం లేదు, తెలుగు కూడా రాదు, కానీ రాజ్యసభ ఇచ్చాడు.
ఏ బిజినెస్ అవసరాల కోసం ఇచ్చేవాడు? తండ్రిని చంపినవాడికి ఎందుకు ఇచ్చావు? మరి కుటుంబ సంబంధాల గురించి మాట్లాడుకుందాం. ఇది ఫేక్ ప్రచారాల గురించి క్లారిటీ వచ్చింది రాష్ట్ర ప్రజలందరికీ. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్తో క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి స్వయంగా చేశాడనేటువంటి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. బూతులు తిట్టినందుకే కొడనానికి మంత్రి పదవి వచ్చింది. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పోయినందుకే జోగి రమేష్కి మంత్రి పదవి వచ్చింది. Pawan kalyan టార్గెట్ చేస్తున్నందుకే పేర్ని నానికి, అంబటి రాంబాబుకి మంత్రి పదవి వచ్చింది. ఏ కులం వాళ్ళతోటి నాయకుడు అంటే Pawan kalyan అయితే కాపులతోటి, చంద్రబాబు అయితే కమ్మలతోటి ఎక్కువగా తిట్టించేవాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళు కలుగులో దాక్కుంటారు. కానీ పదవులు చూపించి రెచ్చగొట్టేది కొడాలి నాని, వల్లభనేని వంశీని, పేరు నానిని, అంబటి రాంబాబుని, ఆర్కే రోజాని, ద్వారంపూడిని, లేదా గుడివాడ అమర్నాథ్ని, ఇలాంటి వాళ్ళని ముందు పెట్టి రాజకీయం ఆడుతూ ఉంటారు. ద్వారంపూడి కూడా సేఫ్ జోన్ చేశారులే, మిగతా వాళ్ళందరినీ కూడా ఉసు అని చెప్పేసి ఉసుగొలిపి అనిల్ కుమార్ యాదవ్ని ఇలాంటి వాళ్ళని ముందు పెట్టి తిట్టిస్తూ ఉంటారు. ఇలా బలయ్యేది వాళ్ళు కదా, ఇలా బలవుతుంది వాళ్ళు కదా. వీళ్ళకు కూడా ఉండాలి. ఆయన చెప్పగానే, ఆయన స్క్రిప్ట్ ఇవ్వగానే బూతులతో విరుచుకుపాటి పదవుల కోసం ఏ స్థాయితో సంబంధం లేకుండా బోరుగడ్డ అనిల్ కుమార్ అంటాడు, అర్ధ గంటలో చంద్రబాబు తల తీసుకొస్తాడంట జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఇస్తే. బోరుగడ్డ అనిల్ కుమార్ స్థాయి ఏంటి, చంద్రబాబు గారి స్థాయి ఏంటి? అప్పటికి 3 సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తి, ఇలా ఇష్టారాజ్యంగా వైసీపీ డబ్బులతోటి రెచ్చిపోయింది నిజం కాదా? కళ్ళ కనపట్లేదా? రాష్ట్ర ప్రజలందరూ చూడలేదా? ఇంకా డొంక బజాయింపు చంద్రబాబు మీద బదలాయించాలనేటువంటి ప్రయత్నం షర్మిల చెప్తూ ఉంటుంది అప్పుడప్పుడు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు పిచ్చి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా అద్దం ఆయన మొహం ఆయన చూసుకోవాలి, ఊరికే ప్రతి నేరాన్ని చంద్రబాబు నాయుడు మీద మోపాలని చూస్తూ ఉంటాడు అని షర్మిల చెప్తూ ఉంటుంది. నేను ఇంకో విషయం కూడా చాలా క్లియర్గా చెప్తున్నా. సంబంధ కుటుంబ బాంధాల కాడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి మదరు ఫాదరు అంటే తల్లిదండ్రి వచ్చేసి మా కొడుకు మమ్మల్ని చూసుకోలేదు, మమ్మల్ని చంపాలని చూశాడు అని చెప్పింది లేదు. వాళ్ళ తమ్ముడు ఒక టైంలో చంద్రబాబు నాయుడు గారికి డిఫర్ అయినా మళ్ళా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చారు. మొన్న ఆ తమ్ముడు చనిపోతే ఎంత బాధపడ్డాడు, పాడు కూడా మోసారు చంద్రబాబు నాయుడు గారు. ఆ విజయస్ అంతా మన కళ్ళ ముందు ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళ అబ్బాయి నారా రోహిత్ మొన్న ఎంగేజ్మెంట్ జరిగితే స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు అన్ని దగ్గర ఉండి చూశారు. అది ఇప్పటికీ నారా రోహిత్ చాలా కమిటెడ్గా చెప్తా ఉంటాడు, నేను చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుని అని. అంటే ఆ కుటుంబం ఈ కుటుంబం ఒకటి కాదు అని ఎప్పుడు అనుకోలే, అంతా ఒకటే అనుకొని చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈవెందో వాళ్ళ తమ్ముడు కూడా 94 నుంచి 99 వరకు పార్టీలో ఎమ్మెల్యేగానే పనిచేశారు. తర్వాత అనారోగ్యాలతో దూరం అయిపోయారు. సరే, కుటుంబాన్ని ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూసుకునే విషయంలో ఏ కంప్లైంట్స్ ఎవరు చేసింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో షర్మిల గారు క్లియర్గా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు కదా, సునీత గారు పోరాటం చేస్తున్నారు కదా వాళ్ళ నాన్న హత్య మీద.
మా నాన్నని చంపింది అవినాష్ రెడ్డి, మీ ఆదేశాన్ని మేరకు చంపినట్టు నాకు అనుమానం ఉంది, ఎంక్వైరీ చేయండి జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి మీద ఎంక్వైరీ చేయండి అంటే, లేదు లేదు నేను ఎంక్వైరీ చేయను, ఎంక్వైరీ చేస్తే బీజేపీలోకి వెళ్ళిపోతాడు అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే సొంత బాబాయ్ హత్యకు సంబంధించి సునీత గారు ఓపెన్గా చెప్పారు. తండ్రి చంపినటువంటి తనే ఆరోపించిన వాళ్ళకి రాజ్యసభ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక తల్లి గురించి మాట్లాడుకుందాం. తల్లి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజకీయాలంటే అలవాటు లేక ఇష్టం లేక ఉన్నటువంటి ఇంట్లో మాత్రమే ఉన్నటువంటి తల్లిని తీసుకొచ్చి సెంటిమెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా నిలబడటం కోసం 2014 కంటే ముందే ఆమెను పులివెందుల బై ఎలక్షన్స్లో 2010లో పులివెందుల ఎమ్మెల్యేగా నిలబెట్టాడు. ఎందుకు? అప్పుడు వివేకానందరెడ్డి గారి మీద తనైతే గెలవలేడు, సెంటిమెంట్ వర్కౌట్ కాదు, రాజశేఖర రెడ్డి గారి సెంటిమెంటు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి రావాలంటే విజయమ్మ కరెక్ట్ అని చెప్పేసి ఆ రోజు లేడీస్ సెంటిమెంటు, రాజశేఖర రెడ్డి గారి భార్య సెంటిమెంటు వర్కౌట్ కావాలని విజయమ్మని రాజకీయాలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే ఆ సెంటిమెంట్ వర్కౌట్ కావాలని షర్మిలని రాజకీయాల్లో తీసుకొచ్చి పాదయాత్ర చేపించింది జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటి వరకు విజయమ్మ గారికి షర్మిల గారికి రాజకీయాలు అంటే తెలవవు. రాజకీయాల్లోకి రాజశేఖర రెడ్డి గారు బతుకుండగా ఎప్పుడు రాలే. పైగా బై ఎలక్షన్లోనే పులివెందుల ఎమ్మెల్యే విజయమ్మ గారు, మెయిన్ ఎలక్షన్స్ వచ్చేసరికి 2014లో మాత్రం ఆ సీటు జగన్మోహన్ రెడ్డి గారికి కావాలంట, మరి వేరే సీటు వద్దు. మళ్ళీ ఆ పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి విజయమ్మని తీసుకుపోయి ఎక్కడ వైజాగ్లో ఎంపీగా ఇచ్చాడు. వైజాగ్లో ఎంపీ ఓడిపోయింది కదా వైసీపీ అంటే, ఓడిపోతే ఓడిపోని, నేను మాత్రం గెలిచే సీటు సేఫ్ జోన్ సీట్లో ఉండాలి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే ఓడిపోయింది. మళ్ళీ పార్టీ పెట్టినప్పుడు గౌరవాధ్యక్షురాలు పోస్ట్ ఇచ్చాడు. అధికారం రాగానే ఆ పోస్ట్ నుంచి పీకి పడేశాడు. మళ్ళీ 2019లో అటు వైజాగ్ ఎంపీ ఇవ్వలేదు, అప్పుడు సునామీ ఉంది జగన్ అనుకూలంగా, జగన్ వైపుగా జనం ఉన్నారు. ఆ టైంలో మళ్ళీ ఎక్కడా సీటు ఇవ్వాల తల్లి విజయమ్మకి. ఆ రోజు మాత్రం తల్లి విజయమ్మ రాజకీయాలు వద్దు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్న జరిగిపోయింది, సెంటిమెంట్ వర్కౌట్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తున్నారు, మళ్ళీ తల్లో చెల్లో వాళ్ళకు పదవి వద్దు అంటే తన అవసరాల కోసం తల్లిని చెల్లిని రాజకీయాల కోసం వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఎందుకు ఉండలేకపోతుంది? ఎప్పుడైనా తల్లిని పిలిచి అన్నం పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్న తాడేపల్లి ప్యాలెస్లో విజయమ్మ గారు ఎందుకు ఉంటలేదు? హైదరాబాద్ లోటస్ పాండ్లో ఎందుకుంటున్నారు? ఎలక్షన్ టైంలో ఈ దేశంలో లేకుండా బయట దేశంలో విజయమ్మ గారు ఎందుకు పోవాల్సి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణభయం లేక కదా? ఎందుకు విజయమ్మ గారు స్వయంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కనపడేలా లేఖ రాశారు, జగన్మోహన్ రెడ్డి చెల్లికి ఆస్తులు ఇవ్వాలి, ఒక అన్నగా చెల్లికి అన్యాయం చేయొద్దు అని లెటర్ రాశారు. ఓపెన్గా లెటర్ రాశారు. ఇలా కుటుంబ సంబంధాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. వేరే కుటుంబాల గురించి మాట్లాడుకునేటప్పుడు మన వైపు నాలుగేళ్ళు చూపిస్తున్నాయి అన్న విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. ఇప్పటికీ ఫేక్ ప్రచారం మీద జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నట్టు కనపడుతుంది. ఇలాంటి ఫేక్ ప్రచారం మీద నమ్ముకుంటే, అబద్ధాల మీద నమ్ముకుంటే, అబద్ధాల పునాదుల మీద పార్టీని నడుపుకుంటా అనుకుంటే అది నిలబడదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేయాలంటే ముందు కుటుంబానికి కూడా న్యాయం చేయాలి, తల్లికి చెల్లికి న్యాయం చేయాలి. మా కుటుంబ సమస్య మీకెందుకని మీరు అనొచ్చు, కానీ మేము మీ కుటుంబ సభ్యు అనుకోము. మేము మీరు ఆస్తుల్లో వాటాలు పంచుకుంటుంది ప్రజల సొమ్ము దగ్గర. అందులోనూ మీకు ఎవరైతే ఓటు బ్యాంక్గా మారారో, ఏ వ్యక్తి వల్ల మీకు సానుభూతి వచ్చిందో ఆ రాజశేఖర రెడ్డి గారి భార్య కూతురు రోడ్డు మీద పడ్డది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రజల సమస్యగా మేము చర్చ తీస్తాం. ఎంత దుర్మార్గం అంటే తల్లిని చెల్లిని తిట్టిన వాళ్ళని కూడా పార్టీలో ఎంకరేజ్ చేశారు, పదవులు ఇచ్చారు. ఎవడన్నా తల్లిని చెల్లిని తిట్టిన వాళ్ళని పక్కన పెట్టుకుంటాడండి? ఈ రాష్ట్రంలో ఎవడన్నా చేసుకుంటా, రాజకీయం ఏదన్నా కావచ్చు, మనం నమ్ముకున్న రాజకీయ సిద్ధాంతం ఇంకేదైనా కావచ్చు, తల్లిని చెల్లిని ఎవడన్నా తిట్టుకుంటాడా? పైగా డొంక బజాయింపు అది చంద్రబాబు చేశాడు అనేటువంటిది. నిజమే, ఫేక్ అకౌంట్ చంద్రబాబు వల్లే వచ్చాయనుకుందాం. మరి బోరుగడ్డ అనిల్ కుమార్ చంద్రబాబు మనిషేనా? సిరెడ్డి చంద్రబాబు మనిషేనా? వీళ్ళు తిట్టిందే చంద్రబాబు ఎక్కువ. ఈ Varra Ravinder Reddy account fake account అయితే చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన బూతులే ఎక్కువ. మరి ఎందుకు ఆయన తిట్టించుకుంటాడు, ఆయన కుటుంబాన్ని తిట్టించుకుంటాడు? అదే మాట్లాడే ముందు కొద్దిగా జనం గమనిస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోగలగాలి, లేదా స్క్రిప్ట్ రాసిచ్చిన వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక రెండు అబద్ధాలని మీ దృష్టికి తీసుకొద్దామని మాత్రమే నేను మీ ముందుకు వచ్చాను. Thank you.